దుర్ఘటమైన కార్యము పైన వేసుకున్నందులకు అనివార్యముగా దానిని నిర్వహింపవలేను. ఇందు నాకు జయమా పరాజయమా అని ముందు యోచించెదా. హరిశ్చంద్రుండు నా మాయాజాలముల పడగ అబద్ధమాడకునను సాటి రాజపట్టి సత్యకీర్తి ప్రపంచ స్థాయిగా నిలుప కారణమైతునను సంతసంబే నాకు జయంబగు. బొంకెనా వశిష్ఠునుకున్నంత సంకటము నాకు లేదు. అయినను విశ్వామిత్రుడు నాకు కూడా అపజయ భయమేటికి? క్రతుభుక్సంతటి తోడ పోరి సురలోకం వండు కల్పించి దివ్య తపశ్శక్తి త్రిశంకునందుంచే ఏ భవ్యుండు పాక్ సృష్టికి ప్రతి సృష్టి ఘటించి బ్రహ్మ పదమే రాజర్షి సాధించే అట్టి తపోరాచితలంప వానికవే వాటిల్లో జయారంభముల్ జయారంభము. కావున నేను ఇప్పుడు హరిశ్చంద్రుని ఆస్థానమునకే పోయేదను. హరిశ్చంద్ర, నీవు మాకు స్వతంత్రుడవు, కావున వినుము. దంతావలంబుపై బలవంతుండొక్కండు నిలచి పైకిందత నంబెంతటి దవ్వు గరువునో అంత పొడవు ద్రవ్యమిత్తువా సరిపోవు. ఇప్పుడు నీవు మాత్రము విచారించి మాట్లాడితీవి కాబోలు. ఓయి అమాయకుడా, అకటా భద్రము చేయమాకు అచట కొంప గోడియా. ఎప్పుడు ఊరక నేత్రంబులు మోసి నిశ్చల తపం ప్రారంభుడై నుండు మౌనికడ దక్కునే సొత్తు దొంగలెప్పుడేని దాని నాశించి దోచుకొన చేయునదేమి దాచుకొనచో పెట్టియా బేడయా. ఆ భళి భళి, నీకు మా మహిమలు ఇప్పుడు బాగా తెలిసి వచ్చినవిగా. అన్యాలోచనలేల ఇచ్చితి వివాహం వాడుమా నేడు నా కన్యారత్నముల సురూపవతుల గాంధర్వ విద్యా జగన్మాన్య ప్రాభవల వయోచిత కళామత్తల్లుల భూరి సౌజన్య స్త్రీల వహింపు మింకను ప్రశస్త స్త్రీ సుఖాభోగము. అన్యాలోచనలేలా. ఓరి మూర్ఖ, నీ మేలు నీవు చూసుకొనలేకున్నాడు. ఎప్పుడో వచ్చు పరసౌఖ్యములను నమ్మి ఇప్పుడు కంటికి కనబడుతున్న సామ్రాజ్య ఉత్తమ భోగములను విడుచు వెర్రివాడు ఎందైనను గలడా? వీరిని పెండిలి ఆడుకున్న మాత్రమున నీ కొరకే స్వర్గద్వారములు తెరచిపెట్టుబడి ఉండు అనుకుంటివా ఏమి? మీ వంటి తుచ్చరాజులకు స్వర్గ సౌఖ్యములు కూడానా? రాజ్యాంతే నరకంద్రవ అను వాక్యం వినవు కాన వ్యర్థ ప్రతివాదములు చాలించి మా ఆజ్ఞ ప్రకారము ఈ పంచమ కన్యలను పరిగ్రహించి పూజ్యమైన సామ్రాజ్య భోగంబులతో పాటుగా ఈ అంగనల వలని భోగంబులు అదేచ్ఛగా అనుభవింపుము. ఓ ఆత్మస్థలాగి దురభిమాని, నా కూతులను పెండ్లి ఆడినా నీకు లోకనిందగా నీ మొగంబును కట్టి భాగ్యమే కలిగిన నీ భోగభాగ్యంబులు మూడు పువ్వులు ఆరు కాయలుగా నుండి నిన్ను పట్ట పగ్గంబులుండగా ఇతడే ఈతడే నూతన సృష్టికర్త అయిన గాదేయుడల్లుడంచు నిన్ను అందలంబుల నిల్పి జోహారులిడరే నరసురాసుర యక్ష గంధర్వులేని. అరరే ఎంతటి మోసగాడవురా, సత్యం వల్ల ఇప్పాటిదా పరవిత్తంబును పాయసంబుగ భుజం పందూతువా. నాడు అక్కడ యజ్ఞార్థము దానమిచ్చినది రొక్కంబెక్కడ దాచినావురా. ఛీ కక్కిన గూటి కాశపడు దుర్బుద్ధుల్ ప్రశంసింతురే.
ఏమి ఎక్కడి దారుణంబు అసలు లేనే లేదా? మోమెత్తి ఏది మా వంక తేరి చూచి అనుమట్లే ఎట్లు నోరాడునో ఆ మాటాడునదేది వాగునుము నాల్క తాటి దూలంబ. ఛీ, ఈ మర్యాదకు సత్యమూర్తి అని నిన్ను ఎట్లాడురా లోకముల్.